అనే మార్గంలో ప్రయాణం చేసి ఒక లోకాన్ని విడిచిపెట్టి మరొక లోకానికి వెళుతున్నాడంట మనిషి. ఈ భూలోకాన్ని విడిచిపెట్టి మరొక లోకానికి వెళుతున్నాడంట. అంటే మనిషికి మరణం ఏం కాదంట, ముగింపు కాదండి. మనిషికి మరణమే ప్రారంభం, మరో గొప్ప జీవితానికి ఆరంభం. అందుకేనండి ఒక అతనిలో ఒక అతను నాకు కనపడ్డాడండి ఆటోలో వెళ్తున్నప్పుడు. దే యెహోవా నీ రాకల పోకల యందు నీకు సహాయం చేస్తాడని చెప్పి ఒక కొటేషన్ రాసుకున్నాడండి. సరేలే పోనీలే చర్చికి వెళ్ళే వాడే కదా అని చెప్పి అతనితో నేను మాట్లాడుతూ వాక్యం గురించి మాట్లాడుతుంటే అతను అంటున్నాడు, వాక్యం గురించి చెప్పిన తర్వాత నువ్వేమి చెప్పినా నేను వినను బ్రదర్, ఎందుకంటే నాకు ఎనిమిది సంవత్సరాల చిన్నపిల్ల కరెంట్ షాక్ కొట్టి చనిపోయింది బ్రదర్ మా కూతురు, దేవుడే ఉంటే ఎందుకు చనిపోనిస్తాడు బ్రదర్ అన్నాడండి. ఆ మాట అన్నాడండి. ఆ మాట అనగల నేను అన్నాను, బ్రదరు ఇప్పటి వరకు మీరు మీ కుటుంబమే కదా మారింది, మీ కుటుంబంలో నుంచి ఒకరు పరలోకానికి వెళ్ళారు, మీరు సంతోషించాల్సింది పోయి ఇలా అంటున్నారేంటి అన్నానండి. అదేంటి బ్రదర్ అలా అన్నావు ఆయన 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 అన్నాడండి. నేను అన్నాను, అయ్యా నువ్వు ఇప్పుడు భూమి మీద నీ గర్భంలో పుట్టినటువంటి బిడ్డని అసలు దేవుడి గురించి పెంచకుండా నీ లోకం కోసం, ఈ లోకంలో ఉన్న చదువుల కోసం నువ్వు పెంచుతావు. అతను పెరుగుతాడు, అతను పెరిగి ఎలాగైతే పెరిగాడో అలానే జీవిస్తాడు. ఎక్కడి నుంచి వచ్చాడో నువ్వు చెప్పవు, ఎక్కడికి తిరిగి వెళ్ళాలో నువ్వు చెప్పవు, ఈ జన్మ ఎందుకో చెప్పవు, ఎందుకు బ్రతకాలో చెప్పవు. చివరికి వాళ్ళని పాడు చేసి చివరికి నరకానికి వెళ్ళిపోయేటట్టుగా వాళ్ళ బతికేటట్టు చేస్తావు. కాబట్టి నీ దగ్గర ఉండి నీ దగ్గర పెరిగి చివరికి నరకానికి పోయే కంటే చిన్నపిల్లవాళ్ళుగా ఉన్నప్పుడే దేవుడు అతన్ని తీసుకున్నాడయ్యా, నువ్వు సంతోషించు అన్నానండి. అయితే నువ్వు సంతోషించి నువ్వు చేయవలసిన పనేంటో చెప్పమంటావా అనేటప్పటికీ ఆయన కొంచెం ఆలోచనలో పడి ఆలోచించి, ఆ చెప్పయ్యా అన్నాడండి. చెప్పయ్యా అంటే నేను అన్నాను, అయ్యా ఇదిగో నువ్వు నిజంగా నీ కూతుర్ని ప్రేమిస్తే, నువ్వు నిజంగా నీ కూతురు అంటే నీకు అంత ఇష్టం ఉంటే, నీ పిల్లంటే నీకు అంత ఇష్టం ఉంటే నువ్వే ఆమె దగ్గరికి వెళ్ళాలి తప్ప ఆమె నీ దగ్గరికి రాదు. ఇప్పుడు ఆమె ఎక్కడ ఉందని చెప్పాను? పరలోకంలో ఉందామె. ఆమె దగ్గరికి నువ్వు వెళ్ళాలి తప్ప ఆమె నీ దగ్గరికి రాదు. నీకు నిజంగా అంత ఇష్టం ఉంటే, కన్న కూతురు మీద అంత ప్రేమ ఉంటే, ఈ భూమి మీద యథార్థవంతుడిగా పుట్టిన నువ్వు యథార్థవంతుడిగా మరణించి తిరిగి మరలా అక్కడికి నువ్వు వెళ్ళాలి అని చెప్పి అతనికి చెప్పేటప్పటికి, నాకు నిజంగా నా కూతురు అంటే ఇష్టమయ్యా, నేను కంపల్సరీ మందిరానికి వెళ్తానని చెప్పి అతను ఆ రోజు చెప్పిన మాట చాలా సంతోషంగా అనిపించిందండి. చూసారా, మరణం అనేది ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి కలుపుతుంది, ఒక లోకం నుంచి మరొక లోకానికి కలుపుతుంది. పుట్టి తెలుసుకున్నాం ఈ లోకం ఉందని, మరణిస్తే తెలుస్తుంది మరో లోకం ఉందండి. పుట్టకముందు తెలుసా అండి భూమి ఉందని? పుట్టకముందు తెలుసా?